చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అందులోనూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న దాని మీద వాళ్ళు పెట్టడం జరిగింది. బాబు షూరిటీ జాబ్ గ్యారంటీ అనేది జనాలకు తెలుసు, మీరేం చెప్పనక్కర్లేదు. గతంలో మీ ప్రభుత్వంలో 4 సంవత్సరాలకి మీరు గడప గడపకు పోగలిగారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరానికి మేము ప్రతి ఇంటికి గుమ్మానికి వెళ్ళి వాళ్ళది ఏం సమస్య ఉంది, మీకు పెన్షనా లేకుంటే దీపమా ఏదనేది ప్రతి సమస్యను కనుక్కొని మీకు సకాలంలో వస్తున్నాయా లేదని మేము తెలుసుకొని మేము వాళ్ళకందరికీ అర్హుల వాళ్ళకందరికీ చేయించడం మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ, మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కానీ అందరూ ప్రతి ఇంటికి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్తాం. సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకం అమలు చేస్తాం. మీరు తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి మేము మాట తప్పం మడం తిప్పమని చెప్పేసి మీరు మడం నేరుగా మడిసి ఆండవ పెట్టుకొని మీరు మడం తప్పి ఒక్క పిల్లకే వేశారు, ఒక పిల్లవాడికి. మేము నలుగురున్నా ముగ్గురున్నా ఆరుగురున్నా కూడా మేము అందరికి ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వేస్తున్నాం. ప్రతి ఇంటికి పోయి మేము సమస్యలు తెలుసుకుంటున్నాం. అదే కాకుండా మా ఎస్జీవి కండ్రిక గ్రామంలో మొత్తం డెవలప్మెంట్ చేసినట్టు చెప్తారు. ఎస్జీవి కండ్రిక గ్రామంలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద గతంలో 2018-19 సంవత్సరంలో శాంక్షన్లు అయ్యి జేపీ గూడూరు కానీ సిజీవి కండ్రిక కానీ టెండర్లు పిలవడం జరిగింది. కాంట్రాక్టర్లు మొత్తం వచ్చారు, అన్నీ జరగడం జరిగింది. కానీ మా ప్రభుత్వం పోవడం, కొంతమంది కాంట్రాక్టర్లు బెదిరించి వర్కులు స్టార్ట్ చేయనివ్వకుండా మీ ప్రభుత్వంలో వర్కులు స్టార్ట్ చేసి ఈరోజు మేము అన్ని రోడ్లు వేసాం, గుంటల రోడ్లు గుంటలు మయాలని చెప్పి మీకు చెప్పుకోవడం సిగ్గుసేటు. అది పొగులు వైసీపీ, రాత్రి టీడీపీ. కొంతమంది నాయకులు పోయి నెల్లూరులో కొంతమంది పోయి చేతులు కట్టుకొని బతిమలాడుకొని మాట్లాడుకునే గతి మీకు పట్టింది. మీరు కూడా మాట్లాడేవాళ్ళ? తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే నికారసైన వాళ్ళు, అంతేగాని అల్లా టప్పాగా ఉండే నాయకులు కాదు. మీరు పొగులు వైసీపీలో ఉండి రాత్రి టీడీపీలోకి చేరుతూ కొంతమంది కావాలి మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గడప కొంతమంది నెల్లూరులో వాళ్ళ ప్రదక్షిణాలు చేస్తా బతికేవాళ్ళు, మీరు కూడా మాట్లాడేవాళ్ళు అంటే ఏమనుకోవాలా? ఇట్లాంటి మంచి పద్ధతులు కాదు. సమస్య ఏదన్నా ఉన్నా సమస్యని మామూలుగానే చూసుకోవాలి కానీ దేనికో తీసుకొచ్చి మీరు పార్టీకి రుద్దడం మంచి పద్ధతి కాదు. గతంలో మా ఊరు మా ఎస్జీవి కండ్రిక పంచాయతీలో కోటి రూపాయలు సీసీ రోడ్లు వేసాం, కోటి రూపాయలు సీసీ రోడ్లు వేసాం. మీరు సర్పంచ్గా ఉండి ఏదో చేశారంటే సర్పంచ్గా ఉంటే నడి ఊర్లో బస్సు దిగబడితే పట్టించుకున్న నాదులు కాదు మీరు. అట్లాంటి రోడ్లన్నీ సీసీ రోడ్లు వేసాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం, అన్నీ వేసుకుంటేనే సంక్షేమం రెండు కళ్ళులాగా పెట్టుకొని జరుపుకుంటూ వచ్చాం. అంతేగాని రైతులు కావచ్చు, అన్నీ చేసి మొత్తం గ్రామంలో ఏ సమస్య లేకుండా చేస్తే మేము చేసామని ఏం చెప్తారు? మీరు చేసింది ఏందయ్యా? ఉన్న పథకాలకు పేరు మార్చుకొని జగనన్న జగనన్న గోరుముద్ద, జగనన్న ముడి కడుగుడు చెప్పుకొని మీరు పథకాలు పెట్టుకొని మీరు బతికేవాళ్ళు. మీరు లేని ఏదో చెప్పి మీరు చేయండి, అది కరెక్ట్. కానీ ఉన్నోటికి పథకాలు పెట్టుకొని మేము పథకాలు వేసాం, మీరు ఈ పథకాలు వేసుంటే 4 ఏళ్ళు మీరు గడపకి ఎందుకు పోలేదు? లాస్ట్లో కూడా మీరు గడప పోలేకపోయారు. అంతేగాని మీరు ఈ విధంగా చెప్పేసి మా ప్రభుత్వంలో అందరూ ఏ ఒక్కడు ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ ప్రశాంతంగా జీవిస్తారు. మీ ప్రభుత్వంలో ఏ ఒక్క ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ టెన్షన్తో నరక యాతన పడి చచ్చారయ్యా? మీరు కూడా మాట్లాడతారు. ఎంతమంది ఉద్యోగస్తులు మీ పాపానికి మీ ఇదికి ఎంతమంది వాళ్ళు సమస్యల్లో కొట్టుమిట్టాడి చచ్చారయ్యా? మీరు కూడా మాట్లాడతారా? ఇది సరైన పద్ధతి కాదు. అరాచక పాలన అంట, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంట. బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కాదు నాయన, బాబు షూరిటీ జాబ్ గ్యారెంటీ. కొన్ని ఫ్యాక్టరీలు తెచ్చి కొన్ని పథకాలు కొన్ని ఫ్యాక్టరీలు తీసుకొచ్చి మొత్తానికి ఉద్యోగ కల్పన కల్పించి ఇన్ని చేస్తుంటే మీరు మళ్ళా ఈ విధంగా మాట్లాడతారు. అదే కాకుండా మన పంచాయతీలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, ఇవి పొలాల రోడ్లు కానీ, అందులోనూ రైతులకు సంబంధించిన సబ్సిడీ వస్తువులు కానీ మొత్తం గతంలో ఎప్పుడన్నా ఇచ్చారా? 5 ఏళ్ల గవర్నమెంట్ పరిపాలనలో అందరికీ రైతులకు కావాల్సినన్ని అందిస్తూ చంద్రబాబు గారు కానీ దానికి ఏం కావాలన్నా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో అందిస్తూ ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. కానీ మీరు ఏ ఒక్కరు అడిగినోడిని డోర్ డెలివరీ చేయడం, లేదా మాస్క్ అడిగినోడిని నడి రోడ్లో హింసించి చంపడం, ఇట్లాంటి ప్రభుత్వం ఎక్కడన్నా మా ప్రభుత్వంలో ఎక్కడన్నా ఉన్నాయా? ఎంతమంది మీద మీరు ఎన్ని కేసులు పెట్టి ఇన్ని చేశారు? మీరు కూడా మాట్లాడతారు. ఇది మంచి పద్ధతి కాదని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.